హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి. సో
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ లోనే లక్ష్మి శ్రీనివాస traders అండి. షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్స్ కూడా చూస్తున్నారు కదా, మనకి max all different types of sarees collections అయితే అవైలబిలిటీ అనేది ఉంటుంది. మనకి పట్టు, జూటు, జార్జెట్, ఫ్లోరల్స్, ఇట్లా మనకి కట్ వర్క్ ప్యాటర్న్, సో చాలా కలెక్షన్ అయితే వచ్చేస్తాయి అనమాట. అలాగే ఇక్కడ చూస్తే మీకు ఏంటంటే లేడీస్ హోజరీస్ ఐటమ్స్ ఉంటాయి. ఇట్లా బాక్స్ కలెక్షన్ అంటే మనకి క్యాటలాగ్స్ కలెక్షన్ ఉంటాయి. పట్టులు అయితే సో చాలా పట్టు ఉంటాయి అన్నమాట మనకి, అంటే తక్కువ నుంచి ఎక్కువ వరకు. సో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ అలాగే ఇట్లా designer concept, so present trending saree collection, ఇవి కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ కూడా చూసినారు కదా, ఫుల్ ఆఫ్ మనకి ఏంటంటే ఫ్యాన్సీ వేర్ సారీస్ కలెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. రెగ్యులర్ వేర్లో అయితే ఇంక చెప్పనక్కర్లేదు. అలాగే ఇక్కడ బ్యాక్ టు బ్యాక్ సారీస్ కానీ క్యాటలాగ్స్ లోని, అలాగే ఇవి చూస్తున్నారు కదా, రెగ్యులర్ వేర్ ఇలా కావాలి అన్న కూడా మీకు చాలా కలెక్షన్ అయితే వస్తాయి అనమాట. సో మంచి రీజనబుల్ ప్రైజెస్ లో అయితే వస్తాయండి వీళ్ళ దగ్గర సారీస్ అనేది. ఆల్మోస్ట్ అన్ని కూడా మీకు ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఎలా అయినా సరే. సో ఎవరికి ఎలా కావాలి అన్నా చక్కగా మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేయొచ్చు. లేదు అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీలో కూడా హ్యాపీగా మీ కలెక్షన్ అయితే షేర్ చేసి చూస్తున్నారు. పెద్దవాళ్ళకి మనకి హ్యాండ్లూమ్ సారీస్ అడుగుతాం కదా, సో అలాంటి వాళ్ళకి కూడా మంచి ప్యూర్ సారీస్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. అలాగే ఇక్కడ రెగ్యులర్ వేలోని చాలా కలెక్షన్, కొత్త డిజైన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. మంచిగా తక్కువ ప్రైజెస్ లో చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా అయితే పిక్ చేసుకోండి. అలాగే ఇలాంటి చీరలు చూడాలి, చక్కగా కొనుక్కోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసుకోండి. వెంటనే ఆ బెల్ నొక్కి ఆల్లో పెట్టుకుంటే వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. సో ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా చూసి మీరు పర్చేజ్ అనేది అయితే చేసుకోవచ్చు అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే
వన్ గ్రామ్ పట్టు శారీస్. ఇది కూడా క్లియరెన్స్ సేల్, ఆఫర్ సేల్, మంచి ఆఫర్ రేట్.
ఓకే
అసలు హెవీ పట్టు శారీస్ అసలు కాంట్రాస్ట్ జరీస్, full pure zari works, zari butas, zari brocades, jacquard work.
ఓకే Okay
అసలు వన్ గ్రామ్ పట్టు శారీస్,
సో చూసుకోవచ్చు, భలే ఉన్నాయి కలెక్షన్ అయితే.
వన్ గ్రామ్ పట్టు శారీస్.
ఓకే, సో చూడండి ఎంత హెవీ ఉందో. అండ్ స్టిఫ్నెస్ కూడా లేదండి, ఇదిగో మెత్తగానే ఉంది చక్కగా.
చూడండి, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
చూసుకోవచ్చు. ఈవెన్ మనకి పైన కూడా సింపుల్ బార్డర్ అయితే ఇస్తున్నారు చక్కగానే. అండ్ కింద వచ్చేసరికి మనకి step wise border with peacock and elephant design. And సాఫ్ట్గానే అయితే ఉంటుందండి, మనకి స్టిఫ్ టెక్స్చర్ అయితే లేదు, చక్కగా మెత్తగానే ఉన్నాయి.
అసలు smoothness.
So one by one అయితే చూసేసండి. వన్ గ్రామ్ పట్టు సారీస్ అన్నీ. Next one more mixed collection అండి, విత్ మిక్స్డ్ చాట్లు అయితే వస్తున్నాయి చక్కగా మనకి. చూడండి మనకి సిల్వర్ గోల్డ్ అలా వస్తుంది. ఓకే,
బ్లౌజ్
అంటే ఇట్లా మనకి టిష్యూ బ్యాక్గ్రౌండ్లో వస్తుంది. సో వన్ గ్రామ్ కాన్సెప్ట్ ఇట్లా gold silver one two three four steps border బాగుంది. అండ్ అలాగే మీరు చూసుకోవచ్చు డిజైన్స్ కలర్స్ అయితే చాలా అయితే ఉన్నాయండి చక్కగా. మొత్తం కూడా ఏంటంటే మనకి క్లియరెన్స్ సేల్లో అయితే ఇస్తున్నారు ఈ వీడియో అనేది. హ్యాపీగా అయితే చూసేసండి. వన్ బై వన్ అయితే చూద్దాము. ఇదిగో వావ్, ఫుల్ మొత్తం కూడా మల్టీ కలర్లో వస్తుంది ఈ సారీ అయితే. అసలు భలే హెవీ ఉంది కదా.
same.
కానీ కలర్ మారుతుంది అన్నమాట. బ్యాక్గ్రౌండ్ కలర్ బట్టి మనకి సారీ షైనింగ్ కూడా ఎలివేషన్ కూడా చాలా బాగా అయితే వస్తుంది డిజైన్ అనేది. ఇంకా బాటిల్ గ్రీన్కి మనకి ఇట్లా కాపర్ స్టైల్ అయితే వస్తుందండి. మంచి థిక్ గ్రీన్ బాగుంది.
వన్ గ్రామ్ pattu sarees. మీరు ఎక్కడ ఏ షోరూమ్కి వెళ్ళినా దీని ఖరీదు మినిమం పదిహేను వందలు మీతో వసూలు చేస్తారు. Fifteen hundred rupees collection any sari.
Okay
కానీ మనం ఈరోజు ఆఫర్ రేట్ చాలా తక్కువకి only five double nine
okay okay five double నైన్కి అయితే ఇచ్చేస్తున్నారు, బాగుంది.
single piece with shipping free.
so Okay, చక్కగా ఏపీ తెలంగాణ మనకి ఫ్రీ షిప్పింగ్ అండి. చూస్తున్నారు సిల్వర్ కాన్సెప్ట్ వస్తుంది మనకి. అండ్ ఇదేంటంటే మనకి లక్ష బుటా సారీస్ అంటాం కదా, సో అలాగా ఆ ప్యాటర్న్ అనమాట. చక్కగా గ్యాప్ బోర్డర్ స్టైల్ అయితే ఇస్తున్నారు. బంపర్ ఆఫర్ ప్రైస్ అండి ఐదు వందల తొంభై తొమ్మిది.
తొమ్మిది వద్దులే, షిప్పింగ్ వద్దులే.
Okay,
Five double nine only,
five double nine. And ఇది కూడా
shipping extra.
So five double nine అండి. మనకి షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా మనకి మల్టిపుల్ కలర్, ఎందుకంటే కాస్ట్ కాస్ట్ సేల్లో ఇచ్చేస్తున్నారు కదా, మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ అంటే కొంచెం కష్టం అవుతుంది.
అది
సో అనుకున్నారు కానీ అది సెట్ అవ్వదు వాళ్ళకి, ఇంకా వాళ్ళు లాస్ అవుతారు అనమాట. సో ఎదురు పెట్టాలి. సో షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి మనకి ఇది వేరే డిజైన్ వచ్చింది, పళ్ళు part. Okay
పళ్ళు and blouse sari మొత్తం లక్ష బుట్ట.
okay full contrast.
ఈ కాస్ట్ చీర మినిమం పట్టు చీర ఇది పదిహేను వందల కాస్ట్.
So చాలా బాగుంది.
మనం ఓన్లీ కేవలం ఐదు తొంభై తొమ్మిది with shipping, shipping extra.
ఓకే okay shipping extra ఉంటుంది. హ్యాపీగా మనకి బార్డర్ స్టైల్ కూడా మంచిగా అయితే ఇస్తున్నారు. హెవీ బార్డర్ అనమాట మనకి మ్యాంగో బుట్టి డిజైన్తో దాంతో.
ఇందులో ఇంకొక డిజైన్ ఉంది చూడండి.
ఓకే, కలర్ మనకి ఇలా వస్తుంది అనమాట, షైనింగ్తో బాగుంది.
అసలు Full zari, tissue zari.
Okay, so tissue concept.
మనమే పదిహేను వందలతో అమ్మాము ఈ చీరలు.
ఓకే, ఇది పళ్ళు పాట. అసలు షైనింగ్ బాగుంది, బాగా షైన్ అవుతుంది.
పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ మొత్తం ఎండ్ టు ఎండ్ వరకు బ్రోకెట్.
మంచి ఓకే, బేబీ పింక్లో అయితే వస్తుంది చక్కగా మనకి, బాగుంది.
చూస్తున్నారు కదా, అంటే మాకు గోల్డ్ కలర్ వద్దు, సో సిల్వర్ కాన్సెప్ట్లో కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. ఏదైనా మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
తొంభై తొమ్మిది Shipping extra.
Okay, shipping అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అంటే ఈ ప్రైస్ కూడా మనకి తక్కువ ప్రైస్, ఛాలెంజింగ్ ప్రైస్ అనేది చెప్పుకోవచ్చు, ఫైవ్ నైంటీ నైన్ అనేది.
మా
సో హ్యాపీగా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. సండే కూడా షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. సో సండే వచ్చి పర్చేస్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే పర్చేస్ చేయొచ్చు.
డైరెక్ట్ వీవర్ డైరెక్ట్ వచ్చినా కూడా మీకు హ్యాపీ. లోకల్ అయితే only four hours delivery.
Okay, so లో
Guntur local four hours delivery. City లిమిట్స్లో ఉన్న వాళ్ళకి నాలుగు గంటలు డెలివరీ ఇస్తాం,
ఓకే, సో ఈ ఆఫర్ కూడా బాగుందండి. విత్ ఇన్ గుంటూరులో ఉన్న వాళ్ళకి చక్కగా మీకు నాలుగు గంటల్లో మీరు ఎంచుకున్న చీర మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది అనమాట హ్యాపీగా.
వచ్చేస్తుంది.
మన ఆటోకి వచ్చి వెళ్ళి తీసుకెళ్ళాలన్నా చాలా అయితే అయిద్ది కలెక్షన్ అనేది. బట్ వాళ్ళు ఓన్లీ షిప్పింగ్ ఎంత అయితే లోకల్ ఉంటుందో సో ఆ షిప్పింగ్ అయితే మీకు కలెక్ట్ చేస్తారంటే sari price but and shipping. And ఇట్లా మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ బాక్సెస్ కూడా మనకి ఏంటంటే సో ఫ్రీ గిఫ్ట్ బాక్స్తో అయితే వస్తున్నాయి చీరలు.
ఎస్,
చక్కగా మనకి ఇట్లా బాక్స్తో పంపిస్తారు.
ఇవన్నీ కూడా గిఫ్ట్ బాక్సెస్ వస్తాయి. ప్రతిదానికి ప్రతి చీరకు గిఫ్ట్ బాక్స్ వస్తుంది.
ఓకే, బాగుంది. సో హ్యాపీగా ఇట్లా ప్రజెంట్ చేసినా కూడా బాగుంటుందండి. ఆరు వందలకి మనకి పట్టు చీరలు.
ఈ బాక్స్ ప్రతి ఒక్కరు కస్టమర్ బాక్స్ వద్దు అని చెప్పట్లేదు, ఈ బాక్స్ అడుగుతున్నారు కాబట్టి షిప్పింగ్ అనేది ఫ్రీ ఇవ్వలేదు.
అవును. ఓకే
మెయిన్ రీజన్ అందుకోసం చెప్పి ఆపుకోవాల్సి వచ్చింది, తప్పుగా అనుకోకండి.
ఓకే సార్. ఎందుకంటే ఇది వెయిట్ ఉంటుంది కదా, మళ్ళీ వెయిట్ వస్తుంది.
వెయిట్ ఉంటుంది, ప్లస్ పట్టు మీకు ప్యాకింగ్లో మీకు కొరియర్లో మీకు దానికి రావడానికి స్విఫ్ట్గా ఉంటుంది.
ఓకే, సో ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట మనకి, మళ్ళీ వితౌట్ డ్యామేజ్ లేకుండా. సో ఇలాగా కలెక్షన్ చూసుకోవచ్చు, మనకి చాలా ఉన్నాయి.
చూసి కలెక్షన్ చూసుకోండి. చూడండి అసలు పింక్ గ్రీన్.
ఓకే.
దయచేసి ఫొటోస్ అడగండి, వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తున్నాము, ప్రతిదీ కూడా మీరు చూసుకోండి. చూడండి అసలు గ్రీన్ బార్డరు, మజంతా కలర్, లక్ష బుట్ట శారీ.
బాగుంది.
ఇది కూడా same self contrast pure red.
Okay, బాగుంది. చక్కగా ఫ్రైడే స్పెషల్ కానీ పూజలకి దానికి కూడా పింక్ చేసుకోవచ్చు.
ఇది చూడండి అసలు ఫుల్ జరీ పట్టు చీర.
అన్నీ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ షాల్ బయట ఇస్తున్నారు. ఇదిగో నెక్స్ట్. సో ఇలా మనకి ప్రతి దానికి కూడా అండి ఇంకా బాక్సెస్.
అసలు మీరు అసలు మీరు కోరుకున్న శారీస్ చూసుకోండి అసలు ఎనీ డిజైన్.
మనకి కాపర్ స్టైల్ ఉన్నాయి, ప్లెయిన్లో, పీచ్లో, ఇండిగో బ్లూలో, అసలు భలే హైలైట్ ఉంది.
ఇది చూడు అసలు రేడియం కలర్ అసలు సూపర్గా ఉంటుంది అసలు కలర్.
కలనేత షేడ్ కూడా వస్తుంది చక్కగా మనకి అదైతే.
షేడ్ వస్తుంది. ఇది చూడండి అసలు కలర్. ఇది పెసరపచ్చ, ఇది వచ్చేసి రామా గ్రీన్, రామా గ్రీన్ మీద మళ్ళీ లావెండర్ కలర్. ఇది చూడండి అసలు మల్టీ కలర్, జరీ బార్డర్, ఇది జరీ టిష్యూ.
ఓకే, బాగుంది, చాలా బాగుంది.
ఓకే, చాలా బాగుంటుంది
అంటే ట్రెండీ కలెక్షన్ ఉంది, నార్మల్గా జనరల్ రెగ్యులర్ డిజైన్స్ కావాలి అన్నా కూడా ఉన్నాయండి.
అసలు మీరు ఏది కావాలన్నా ఉంది.
సో చూసుకోవచ్చు ఇట్లా ఇన్ని కలర్స్ కాంబినేషన్స్ అసలు భలే ఉన్నాయి.
ఇంకా తీసుకో
ఇంకా బాక్సెస్ అయితే మనకి చాలా అన్నమాట ఇట్లా. సో ఇది కూడా క్లియరెన్స్ చూడండి ఎంత హెవీ అయితే వస్తుందో.
చూడండి సార్, ఒక బ్యాగ్ తీసుకో.
ఓకే, సో ఇది ఏంటంటే మనకి బ్యాక్ టు బ్యాగ్ వస్తాయి.
తీసుకో,
మీకు అలా కావాలి అన్నా అంటే ఎనీ ఫోర్ తీసుకుంటే మీకు చక్కగా బ్యాగ్లో అయితే ఇస్తారు. అదిగో ఒక్కసారి చూపిస్తున్నారు చూడండి ఇట్లా.
ఇదిగోండి, ఇలా ఫోర్ పీసెస్ కలిసి ఒక బ్యాగ్ వస్తుంది. మీ ఇష్టం, మీరు ఎలాంటి డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఒకటి తీసుకున్నా సేమ్ కాస్ట్, ఫోర్ తీసుకున్నా సేమ్ కాస్ట్.
ఓకే ఓకే అవును బాగుంది.
అమ్ముకునే వాళ్ళకి మంచి ఖరీదు రేట్. ఓకే, ఇది five double nine shipping extra.
ఓకేనండి. సో సెట్ ఆఫ్ ఫోర్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా సింగిల్స్ ఇలా కావాలి అన్నా తీసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట.
అసలు మీకు
అలాగా ఆ బ్యాగ్కి మనకి ఫోర్ బాక్సెస్తో వస్తాయి చీరలు అనేది. చూడండి ఒకసారి ఓపెన్ చేస్తున్నారు. సో ఇట్లా అదిగో ఫోర్ ఫోర్ డిజైన్స్ వస్తాయి మీకు, సేమ్ ప్యాటర్న్ కూడా రాదు కాబట్టి అలా కూడా. భలే ఉంది కదా, ఫుల్ గోల్డ్తో మనకి.
అస్సలు గోల్డ్ కాన్సెప్ట్, ఫుల్ జరీ.
అదిగో బాగుంది.
ఇది చూడండి,
సో ఇట్లా మీకు దేనికి కదా హైలైట్.
లైట్ వెయిట్ కల్నాథ్ షేడ్.
ఓకే
ప్రతి దానికి బాక్స్ వస్తుంది.
బాగుంది.
ఈ బాక్స్ ఖరీదే ఉంటుంది మేడం, యాభై రూపాయలు దీని బాక్స్ ఖరీదే వస్తుంది మినిమం టు మినిమం.
ఓకే. సో అంటే ఇంత బల్క్లో కాబట్టి చూడండి ఎంత హెవీయో
ఇంట్లో మీరు ఏమైనా ఆర్నమెంట్స్ కానీ ఏదైనా మీకు ఇంట్లో వాడుకోవచ్చు, ప్రతి పనికి వస్తుంది.
బాగుంది.
బాక్స్ కూడా మీకు పనికి వస్తుంది. ఇందులో వేస్టేజ్ అంటే ఏమి ఉండదు.
సో ఇట్లా మనకి చక్కగా బ్యాగ్కి ఒక నాలుగు చీరలు, ఇంకా అలా బ్యాగ్స్ అదిగో చూసుకోవచ్చు అండి.
చాలా ఉన్నాయి బ్యాగ్స్, స్టాక్ కూడా చాలా ఉంది, నంబర్ ఆఫ్ బ్యాగ్స్ స్టాక్.
ఇట్లా మనకి బ్యాగ్స్ కలెక్షన్ అయితే చాలానే ఉంది. అట్లా మీకు ఒక బ్యాగ్లో కూడా సేమ్ డిజైన్ అయితే రావు.
బల్క్ మీకు వంద పీసులు కావాలన్నా అట్ ఏ టైం వన్ అవర్లో ఇచ్చేస్తాం. సేమ్ స్టాక్ మీకు పంపించిన వంద పీసులు రెడీగా ఉన్నాయి. వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల పీసులు
ఓకే ఓకే. సో చూసుకోవచ్చు, అంటే చాలా స్టాక్ అయితే తెప్పించేశారు, ఎందుకంటే తక్కువ ప్రైస్లో కాబట్టి.
హెవీ స్టాక్. ఈ ప్రైస్లో మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు.
సో
పదిహేను వందల రూపాయల చీర, విలేజ్ చీర, ఓన్లీ ఫైవ్ డబుల్ నైన్,
బాగుంది. ఓకే
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు విత్ టిష్యూ పట్టు and zari cut price.
Okay.
Okay, with gift box free.
మళ్ళీ గిఫ్ట్ బాక్స్ కూడా ఉంది చక్కగా మనకి. ఓకే, ఫ్రీ గిఫ్ట్ బాక్స్తోని మనకి మంచి పట్టు సారీ కలెక్షన్ అండి. సో వన్ గ్రామ్ పట్టు, ఇందులో మీకు టిష్యూ ఉంది. సో ఇట్లా గోల్డ్ జరీ ఉన్నాయి, షేడెడ్ ఉన్నాయి, ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది, బుటీస్ డిజైన్లో ఉన్నాయి. ఇంకా ఒకటి ఒకటి అని కాదు, ఇట్లా మనకి multiple collection of saris. Tissue బ్యాక్గ్రౌండ్లో కూడా మీకు చాలా కలర్ చార్ట్ అయితే ఉంది. సో ఎలా కావాలి అంటే అంటే ఎలాంటి వాళ్ళకైనా డార్క్ షేడ్ అంటే లైట్ ఇలా ఇష్టపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి అన్ని కలర్స్ అయితే ఇక్కడ మనకి కవర్ అయి ఉన్నాయన్నమాట. సో ఎలాంటి వాళ్ళకైనా బాగుంటాయి, హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు.
Bags
అట్లాగే మీకు లక్ష బుటా సారీ కలెక్షన్ కూడా అయితే ఉన్నాయండి, అంటే ఇందులోనే వచ్చాయి, అందుకే అవి కూడా మీకు అదే ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దు, ఇలాంటి కలెక్షన్స్ మళ్ళీ మళ్ళీ అయితే రాదు. That too with reasonable prices.
చూడండి అసలు ఇంకా తీసుకో, Bags తీసుకో. అదిగోండి bags ఎంత కావాలన్నా స్టాక్ ఉంది.
Okay okay. So చూసుకోవచ్చు.
చూడండి, ఇవన్నీ లక్ష పుట్ట డిజైన్స్.
ఎంతగానో స్టాక్ ఉంది.
సో చాలా కలెక్షన్ అనమాట. బల్క్ అంటే రీసెల్లర్స్కి సూపర్ ఆఫర్ అండి ఈ ఆఫర్ అయితే. సో హ్యాపీగా అయితే పింగ్ చేసుకోవచ్చు.
Hi, hello.
మొత్తం కూడా కావాలి అనుకుంటే మీకు ఎట్ ఏ టైం బల్క్లో అయినా పర్చేస్ చేసుకోండి, లేదు సింగిల్స్ కానీ అంటే ఇప్పుడు మీకు పెట్టుబడికి దాని పర్పస్లో కావాలి అన్నా కూడా చక్కగా అయితే తీసేసుకోవచ్చు అనమాట. అదే రీసేల్ చేసుకుంటాం అనుకున్నా అంటే హోల్సేల్ రిటైల్ ఇంకా ఏదైనా మనకి ఒకటే ప్రైస్గా చూడండి. అలా బ్యాగ్స్ అయితే వస్తూనే ఉన్నాయి మనకి. సో ఒక అక్షయ పాత్రలో అయితే ఉన్నాయి కలెక్షన్స్ చక్కగా అయితే వచ్చేసాయండి.
ఫాస్ట్
కలర్ చార్ట్స్ అవి కూడా మనకి లైట్ డార్క్ షేడ్స్ అన్నిట్లో ఉన్నాయి, టిష్యూస్లో ఉన్నాయి, హెవీలో ఉన్నాయి, లిమిట్లో వస్తున్నాయి. మళ్ళీ ఇట్లా మనకి ఇక్కడ లక్ష బుట్ట ప్యాటర్న్ చూసాం కదా, సో అందులో ఉన్నాయి, సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, ఇంకా ప్రతిదీ ఇంకా ఒక దానిని మించి సో ఒకటి. ఇంకా ఇవనే కాదండి, ఇంకా అయితే ఉంది కలెక్షన్. సో హ్యాపీగా ఇక్కడ అన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి బ్యాగ్సే అన్నమాట మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు. సో అందుకే ఎట్ ఏ టైం మీకు ఈవెన్ ఫోర్ హండ్రెడ్ సారీస్ కావాలి అన్నా కూడా ఒక్కసారి ఇచ్చేస్తామని చెప్తున్నారు.
తీసుకో తీసుకో.
చక్కగా చూస్తున్నారు కదా, అక్కడైతే అలా కవర్ అయిపోతుంది ప్లేస్ అనేది అయితే మనకు ఆక్యుపై అయిపోతుందండి. సో అందుకే ఏంటంటే మనం కొన్ని కలెక్షన్ సారీస్ వరకు అయితే ఓపెన్ చేసి చూపించారు ఆల్మోస్ట్ మనకి డిజైన్ వైజ్ అది కూడా. పిక్స్ అయితే అడగద్దు, మీకు కావాలి అనుకుంటే హ్యాపీగా వీడియో కాల్ చేయండి. సో వీడియో కాల్ చేస్తే మీకు నచ్చిన సారీ కలెక్షన్ అన్నీ కూడా అయితే చూపిస్తారు. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వన్ గ్రామ్ పట్టు చీరలు, లక్ష బుటా చీరలు. సో ఎక్కడ దొరకని కలెక్షన్ అండి, అతి తక్కువ ధరల్లో అయితే ఇచ్చేస్తున్నారు మన Lakshmi Srinivasa traders వాళ్ళు. సో హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. ఈవెన్ మనకి ఎక్కువ అంటే బల్క్లో అండి మేము సేల్ చేసుకుంటాం, మాకు షాప్ ఉంది అనుకున్నా కూడా.
ఎన్ని కావాలన్నా ఇస్తాం,
ఓకే, సో చూస్తున్నారు కదా, అలా మనకి కలెక్షన్ అయితే బ్యాగ్స్ అనేది ఫుల్ అయిపోతుంది అక్కడ మీకు.
ఎన్ని కావాలని ఇస్తాం, ఎన్ని కావాలని ఇస్తాం.
అదిగో, సో ఎంత కలెక్షన్ కావాలి.
Only five double nine, no photos, only video call.
okay, So collection అయితే చూసారు కదా, ఇంకా బల్క్లో అయితే ఉంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ చేయండి, లేదు అనుకున్న వాళ్ళు చక్కగా మన షాప్కి అయితే వచ్చేయచ్చు. షాప్కి వస్తే ఇంకా మీరు కలెక్షన్ చాలా mixed of collection of saris అయితే ఉంటాయి కాబట్టి హ్యాపీగా డైరెక్ట్గా కూడా చూసి మీకు నచ్చిన కలెక్షన్ సారీస్ ఏవైనా సరే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఎన్నైనా తీసుకోండి, ఒక్కొక్కటి ఐదు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలండి కామెంట్ సెక్షన్లో అయితే తెలియదు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.